kothi గొప్పలు నీతి కథ. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. అది చాలా మంచిది. ఒక కోతితో అది చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేది. ఎప్పుడు కోతికి ఒక్కటే గొప్పలు చెప్పుకునేది. మేం కోతులం, చాలా తెలివైన వాళ్ళం, మాకు బుద్ధిబలం ఎక్కువ, మానవులది కూడా మా వంశమే అనేది. kothi అలా మాట్లాడుతుంటే ఏనుగు ఏమీ అనేది కాదు. చిన్నగా నవ్వేసి వెళ్ళిపోయేది. ఒకసారి kothi చెట్టు పైకి ఎక్కి పండ్లు తెంపుకొచ్చింది. ఆ పండ్లను ఏనుగుకు ఇచ్చేది. చూడు, నీవు నాతో ఉన్నందుకు ఎన్ని లాభాలు, రోజు మంచి మంచి పళ్ళు రుచిగా తింటున్నావు, నా మాదిరి ఎక్కగలవా చెట్టు అంటూ మళ్ళీ గొప్పలు పోయేది. ఏనుగుకు kothi గురించి తెలుసు కాబట్టి అది ఎంతలా పొగుడుకున్నా నవ్వేసేది, కానీ ఏమీ అనేది కాదు. ఒకసారి కొందరు వేటగాళ్ళు అడవికి వచ్చారు. జంతువుల కోసం వలలు వేశారు. తీయని పండ్లు ఎరగపెట్టారు. పాపం జింకలు, కుందేళ్ళు, కోతులు పండ్ల కోసం ఆశపడి వలలో ఇరుక్కుపోయాయి. అవి రక్షించమని అరవడం తప్ప ఏమీ చెయ్యలేకపోయాయి. వేటగాళ్ళు వాటిని పట్టుకొని బండిలో తీసుకుపోసాగారు. ఏనుగుకు ఆ విషయం తెలిసింది. వెంటనే పరుగు పరుగున వెళ్ళింది. వేటగాళ్ళు తీసుకుపోతున్న బండిని అడ్డు వెళ్ళింది. దానిని తొండంతో పట్టుకొని ఎత్తి పడేసింది. దొరికిన వాణ్ణి దొరికినట్టు గిరగిరా తిప్పి విసిరి పారేసింది. అందరూ భయంతో కింద మీద పడుతూ పారిపోయారు. ఏనుగు జంతువులను అన్నిటినీ విడిపించింది. kothi అది చూసి, అబ్బా, ఎంత బలం ఉంది నీకు మిత్రమా, ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదే అంది. ఏనుగు నవ్వి, మనము ఉన్నదాని గురించి అనవసరంగా ఎవ్వరికీ చెప్పుకోకూడదు, చూపించుకోకూడదు, అవసరమైనప్పుడు మాత్రమే దానిని ఉపయోగించాలి అంటూ కోతిని ఎత్తి మీద కూర్చోబెట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, గొప్పలకు పోకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. తెలివి నీతి కథ. మల్లాపురం అనే గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వ్యాపారం కోసం తిమ్మాపురం వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. తిమ్మాపురం వెళ్ళాలంటే ఒక పెద్ద అడవిని దాటి వెళ్ళాలి. ముగ్గురు స్నేహితులు ఊరు నుంచి ఉదయం బయలుదేరారు. రెండు మూడు గంటల్లో వారు అడవిని చేరుకున్నారు. పోతూ పోతూ ఉంటే ముగ్గురిలో ఒకడికి తాడు దొరికింది. మళ్ళీ పోతూ పోతూ మరొకరికి చాట దొరికింది. అలాగే మరొకరికి గడ్డపార దొరికింది. వారికి ఒక గుహ కనిపించింది. ముగ్గురు గుహలో వెళ్ళి నిద్రపోయారు. అంతలో ఒక పులి గుహ దగ్గరకు వచ్చింది. ఆ పులికి నరవాసన వచ్చింది. ఆ వాసనను బట్టి గుహలో మనుషులున్నారని, ఒరేయ్ మానవా, నేనెవరో తెలుసా? పులిని, రారా బయటికి, వస్తే నమిలి మింగేస్తా పెద్దగా అరుస్తూ ఉంది.
ఆ ముగ్గురిలో ఒకడు తెలివితో,
ఓయ్ పులి, నేనెవరో తెలుసా? నేను రాకాసులగాంచిన గూకాసినిరా
అన్నాడు కోపంగా అరుస్తూ.
అయితే బయటికి రా, నీ ప్రతాపమో నా ప్రతాపమో చూసుకుందాం
అన్నది పులి. నేను రావడమేమిట్రా, నా గోరు చాలు నిన్ను పొడిచి చంపడానికి అని గడ్డపార చూపాడు.
అమ్మో, ఇంత పెద్దదా?
ఆశ్చర్యపోయింది పులి.
నా చెవి చూడరా, నా చెవిని ఆడించాలి అంటే గాలికి కొట్టుకుపోతావు
అని చాటను బయట అటూ ఇటూ ఊపాడు. ఆ చెవిని చూసి వణికిపోయింది పులి.
నా తోక చూడరా అని
తాడును బయటకు విసిరాడు. అంతే, ఆ దెబ్బతో ఆ పులి వణుకుతూ అక్కడి నుంచి పారిపోయింది. ఆ రాత్రి ముగ్గురు స్నేహితులు హాయిగా నిద్రపోయి తెల్లవారుజామున లేచి నడవడం మొదలుపెట్టారు. నీతి తెలివి ఉంటే ఏ పని అయినా తేలికగా సాధించవచ్చు. మెదడు లేని గాడిద నీతి కథ. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది వయసు పైబడి ముసలిదై వేటాడే శక్తి కూడా లేకపోవడంతో రోజు ఆహారం ఎలా సంపాదించాలా అనే ఆలోచనలో పడింది. బాగా ఆలోచించి చివరికి ఒక నక్కని పిలిచింది.
నీ తెలివితేటలు, చురుకుదనం గురించి చాలా విన్నాను. నువ్వు నా ప్రధాన మంత్రిగా ఉండు. నాకు రోజు ఆహారం సంపాదించి పని నీకే ఇస్తున్నాను
అంది. అది విన్న నక్క,
చిత్తం మహారాజా, తప్పకుండా. ఈ రోజు నుంచి మీకు ఆహారం తెచ్చే పని ఈ మంత్రిదే.
అదే పని మీద నక్క అడవిలో కొంత దూరం వచ్చి అక్కడ గడ్డి మేస్తున్న ఒక బలిసిన గాడిదను చూసింది. దానిని చూడగానే నక్కకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే గాడిద దగ్గరకు వెళ్ళి,
నిన్ను మా మృగరాజు సింహం పిలుస్తోంది, నిన్ను తన మంత్రిగా నియమిస్తుందంట
అని చెప్పింది. గాడిద ఆశ్చర్యంగా,
నన్నా ఎందుకు?
అని అడిగింది.
నువ్వు కష్టపడి బాగా పని చేస్తావు కదా, మంత్రిగా నువ్వే ఉండాలంట, ముందు త్వరగా రా.
గాడిద మరేమీ ఆలోచించకుండా ఆనందంగా నక్క వెంట వెళ్ళింది. అసలే ఆకలి మీద ఉందేమో గాడిద రావడంతోనే సింహం దానిపైకి ఎగరబడింది. గాడిద బెదిరిపోయి పరుగు లంకించుకుంది. వెంటనే నక్క,
మృగరాజా, మీరు దాన్ని భయపెట్టేశారు. ముందు మంచిగా మాట కలిపి తర్వాత తమ పంజా విసరొచ్చు కదా. సర్లే, మళ్ళీ ప్రయత్నించి ఎలాగోలా తీసుకువస్తాను
అని చెప్పి వెళ్ళింది. నక్క గాడిదను చాలా మాయమాటలు చెప్పి దానిని ఎలాగోలా ఒప్పించి మళ్ళీ సింహం దగ్గరకి తీసుకువచ్చింది. ఈసారి సింహం గాడిదని పథకం ప్రకారం చంపేసింది. అయితే నక్క మహాజిత్తులమారిది. పైగా మంచి ఆకలి మీద ఉందేమో సింహంతో ఇలా అంది.
రాజా, నేను దీనికి కాపలాగా ఉంటాను. మీరు ముందు వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి రండి. తర్వాత హాయిగా తినవచ్చు.
సరేనని వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి నీళ్లు త్రాగి వచ్చేసింది. నక్క గాడిద తలలోనూ మెదడును తినేసింది. సింహం వస్తూనే ఆ విషయాన్ని పసిగట్టేసింది.
నా ఆహారాన్ని ఎవరు తిన్నారు? దాని మెదడేది?
అంటూ కోపంతో గట్టిగా గాండ్రించింది. నక్క మాత్రం తెలివిగా
రాజా, గాడిదకు మెదడేది? మెదడే ఉంటే ఆలోచించి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేదా?
అంది తాపీగా.
అంతేగా
అనుకుని నవ్వుకుంటూ ఆకలి తీర్చుకోసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఎల్లప్పుడూ దుష్టులకి దూరంగా ఉండాలి.
అత్యాశ నిరాశ నీతి కథ. డాలీ అనే ఒక కుక్కపిల్ల తెల్లగా బొద్దుగా ఉండేది. చూడటానికి ముద్దుగాను ఉండేది. దానికి మాంసం అంటే చాలా ఇష్టం. ఓసారి అది ఆహారం కోసం వెతుకుతుండగా ఒక మాంసం ముక్క దొరికింది. డాలీ ఆనందపడి నోటితో దానిని పట్టుకుని పరుగు పెట్టింది. ఎక్కడో ప్రశాంతంగా కూర్చొని తినొచ్చని అనుకున్నది. మధ్యలో నీటి కాలువ ఎదురైంది. దాన్ని దాటుతుండగా దాని నీడ అందులో కనబడింది. దాని నోట్లో కూడా మాంసం ముక్క ఉన్నట్లు కనిపించింది. డాలికి ఆ రెండో మాంసం ముక్కను కూడా తినాలనిపించింది. దాన్ని అందుకుందామని నీళ్లలోకి మూతిపెట్టి నోరు తెరిచింది. కానీ అక్కడ వేరే మాంసం ముక్క లేదు. పైగా నోట్లో ఉన్న మాంసం ముక్క కూడా నీళ్లలో పడి కొట్టుకుపోయింది. దాంతో డాలికి ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. కథలోని నీతి ఏమిటంటే మనం కూడా ఉన్న దానితో సంతృప్తి పడాలి, అత్యాశకు పోకూడదు.
వింత కోరిక. ఒక పెద్ద చెరువులో చాలా కప్పలు ఉండేవి. అందులో సుందరి అనే కప్ప పిల్లొకటి ఉండేది. దానికెప్పుడు ఏవేవో వింత కోరికలు కలిగేవి. ఒకసారి పక్షిలా ఆకాశంలో ఎగరాలి అనుకునేది. మరొకసారి మైదానంలో గుర్రంలా పరిగెత్తాలని ఆశపడేది. దాని వింత కోరికలు తీర్చలేక వాళ్ళమ్మ తల ప్రాణం తోకకొచ్చేది. ఒకరోజు ఒక పాము ఆ చెరువు దగ్గర ఒక పుట్ట కట్టుకొని ఉండసాగింది. ఆ పాము సుందరి చూడగానే ఒక వింత కోరిక కలిగింది. వెంటనే తన తల్లి దగ్గరకు పరిగెత్తింది. అమ్మ, పాము పడగ మీద ఎక్కి తిరగాలని ఉంది.
దాని కోరిక విన్న వాళ్ళమ్మ కంగారు పడిపోయింది. ఏం కోరిక తల్లి నీది? పాము దగ్గరికి వెళ్ళావంటే చేస్తావు, అలాంటి పనులేం చెయ్యకు అంటూ తల్లి బుజ్జగించింది. కాని సుందరి పట్టించుకోలేదు. ఎలాగైనా తన ఈ యొక్క కోరిక తీర్చుకోవాలి అనుకుంది. తల్లి లేని సమయం చూసి పాము పుట్ట దగ్గరకు వెళ్ళింది. హాయ్, నా పేరు సుందరి, నన్ను నీ పడగపై ఎక్కించుకోవా? సుందరి అలా వచ్చి తనను అడగటం చూసి పాముకు చాలా ఆశ్చర్యపోయింది. పైగా పాముకు ఆకలి కూడా వేస్తుంది. వెంటనే గుటుక్కుమని ఆ కప్ప పిల్లను మింగేయాలి అనుకుంది. కానీ ఆ పాము కొంచెం మంచిది. కప్ప పిల్ల చనిపోయే ముందు దాని కోరికను తీర్చాలి అనుకుంది. సరే రా, నా పడగ మీద ఎక్కు. ముందు ఆ రాయి మీద ఎక్కి ఆ తరువాత నా పడగ పైకి దూకు అని చెప్పింది పాము. పాము చెప్పినట్లే చేసింది సుందరి. పాము పడగపై కూర్చొని అలా వెళ్తుంటే దానికి ఎంతో సంతోషం వేసింది. సుందరి కోసం వెతుకుతూ చెరువు బయటకు వచ్చిన తన తల్లి కప్ప ఈ దృశ్యాన్ని చూసింది. అయ్యో సుందరి, ఎంత తెలివి తక్కువ పని చేశావు. నిన్ను ఆ పాము వదలదు, తినేస్తుంది. మనమే వాటి ప్రధానమైన ఆహారం అంటూ కంగారుగా అంది తల్లి కప్ప. ఆ మాటలు విన్న సుందరికి భయం పట్టుకుంది. నిజంగానే పాము తనని తినేస్తుందేమో, ఏం చేయటం, ఎలా తప్పించుకోవాలి అనుకొని వనకసాగింది. తల్లి కప్ప, కంగారు పడకు, ఆ పామును చెరువు వద్దకు తీసుకురా, నీటి దగ్గరకు రాగానే ఒక్కసారిగా నీటిలోకి దూకు అంటూ సలహా చెప్పింది. తల్లి కప్ప బెకబెకలు పిల్ల కప్పకు అర్థమయ్యింది. కానీ పాముకు అర్థం కాలేదు. సుందరి అడిగినట్లే పాము చెరువు ఒడ్డున వెళ్ళింది. తల్లి చెప్పినట్లుగానే సుందరి పాము పడగ పైకి నిలబడి చెరువులోకి ఒక పెద్ద గంతు వేసి దుంకింది. పాము తేరుకునే లోపు నీటి లోపలికి తల్లితో పాటు పారిపోయింది సుందరి.